దేవుడు నిన్ను కోరుకుంటున్నారు, రహస్య పాపములు విడిచిపెట్టు కదా. దేవుడు నిన్ను కోరుకుంటున్నారు. ఆయనకి నీతో చాలా పనుంది. నీ ద్వారా ఆయన శక్తి లోకానికి చూపించాలని ఆశిస్తున్నారు. నీ ద్వారా అనేక మందికి ఆయన యొక్క గొప్పతనం నీ ద్వారా ఈ లోకానికి చూడాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. నీ ద్వారా అనేక మంది కుటుంబాలు ఆశీర్వదింపబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో అంటగట్టబడాలని, నీ ద్వారా అనేక మంది దేవుడిలో నిలబడాలని, నీ ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటే, నువ్వు ఇంకా రహస్య పాపంలోనే ఉంటూ ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుని చిత్తాన్ని దూరపరుచుకుంటావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు దేవుడిని దూరం అయిపోతావు? ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఆయన చిత్తం చేయకుండా దాగి ఉంటావు? ఒక్కసారి దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన నీ కోసం సమస్తాన్ని సిద్ధపరిచారు. ఏ ప్రశ్న లేకుండా ఆ పాపాన్ని విడిచిపెట్టే.